రోజురోజుకి కోడిగుడ్డు సామాన్యుడికి అందకుండా పోతుంది. రిటైల్ మార్కెట్లో కోడిగుడ్డు ధర కూరగాయలతో పోటీ పడుతుంది. కొండెక్కి దిగిరానంటున్న కోడిగుడ్డు ధరలపై కథనం. ఇదివరకు కోడిగుడ్డు ధర తక్కువగా ఉండి కూరగాయల ధరలు ఎక్కువగా ఉండడంతో కోడిగుడ్లను వినియోగించుకునేందుకు ఆసక్తి చూపించే వినియోగదారులు ఇప్పుడు కోడిగుడ్డు ప్రస్తుత ధర ఎనిమిది రూపాయల పైబడే అమ్ముతుండడంతో కొనలేక గుడ్లు తేలేస్తున్నారు. ఇలా కోడిగుడ్లు, కూరగాయల ధరలు చుక్కలనంటుతుంటే సామాన్య, మధ్యతరగతి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. హోల్సేల్ మార్కెట్లో వంద కోడిగుడ్ల ధర ఆరు వందల డెబ్బై రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు అమ్ముతుంటే, అదే రీటైల్ మార్కెట్లో ఆయా స్థానిక పరిస్థితులను బట్టి వంద కోడిగుడ్లు ఎనిమిది వందల రూపాయలకు పైగానే అమ్ముతున్నారు. వారం పది రోజుల కిందట ఆరు రూపాయలు ఉన్న కోడిగుడ్డు రీటైల్ ధర శుక్రవారానికి ఎనిమిదికి చేరింది. ఈ ధర ఇంకా పెరుగుతుందని వ్యాపారులు చెబుతున్నారు. కోడిగుడ్ల ఉత్పత్తి, వినియోగంలోనూ దేశంలోనే రెండో స్థానంలో ఉన్న తెలంగాణలోనే ఈ పరిస్థితి ఉంటే, ఉత్పత్తి చాలా తక్కువగా ఉన్న రాష్ట్రాల్లో రిటైల్ ధర పరిస్థితి ఇంకెలా ఉంటుందని వ్యాపార వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ప్రభుత్వ అవసరాలైన వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలకు కోడిగుడ్ల సరఫరా పెద్ద ఎత్తున జరుగుతుంది. వినియోగదారుల అవసరాలు భారీగా ఉండడంతో డిమాండ్ ఎప్పుడూ ఫుల్గా ఉంటుంది. దీంతో అటు ఉత్పత్తి తగ్గినా, డిమాండ్ ఒక్కసారి పెరిగినా కోడిగుడ్ల ధరలపై ప్రభావం పడుతుంది. ఇప్పుడు కూడా ఉత్పత్తి తగ్గడం, డిమాండ్ పెరగడంతో రికార్డు స్థాయికి కోడిగుడ్డు ధర చేరింది. మార్కెట్ వర్గాల అంచనా మేరకు కోడిగుడ్ల ధరలు వారం పది రోజుల్లో పెరగడానికి కారణం రెండు రకాలుగా చెబుతున్నారు. కోళ్లు పలు విధాలుగా చనిపోవడం వల్ల ఉత్పత్తి తగ్గడం ఒక కారణమైతే, ఉత్తరాది రాష్ట్రాలకు కోడిగుడ్ల ఎగుమతులు పెరగడం వల్ల డిమాండ్ అనూహ్యంగా పెరగడం మరో కారణంగా విశ్లేషిస్తున్నారు. కోడిగుడ్డును తమ రోజువారీ ఆహారంగా తీసుకునే వారి సంఖ్య పెరిగింది.
గుడ్ల బేరం డజను డెబ్బై రూపాయల కాంచి ఎనభై రూపాయల వరకు వచ్చింది. ఇప్పుడు గుడ్లు ఆరు రూపాయల గుడ్లు కాంచి ఏడు రూపాయలు వచ్చింది. ఇప్పుడు గుడ్లు కొనాలంటే కస్టమర్లు చాలా రేట్ ఎక్కువైందని భయపడుతుర్రు. హోల్సేల్ రేటే ఇప్పుడు రెండు వందల పది రూపాయలు ఒక ట్రే. ఆరు రూపాయల గుడ్డు కాంచి రెండు వందల పది అయింది. గుడ్ల రేటు పెరిగిందని చాలా గొడవలు చేస్తుర్రు, మీరే పెంచుతుర్రా అని అంటుర్రు. ఎనిమిది రూపాయలు బయట వాళ్ళు అమ్మాల్సి వస్తుంది. బయటికి సరికి ఎక్స్పోర్ట్ పోబడికి ఇప్పుడు గుడ్ల రేటు బాగా పెరిగింది. ఇక్కడ గుడ్లు ఇస్తానికి కూడా రోజు యాభై టేలు పోయే కాడ ముప్పై నలభై టేలే పోతున్నాయి. ఇప్పుడు గుడ్ల మీద లాభాలు కూడా తగ్గినాయి. గుడ్ల ఎక్స్పోర్ట్ చలికి బాగా బయట దేశాలు పోతున్నాయి. ఇప్పుడు ధరలు బాగా ఉన్నాయి. మొన్న ముసుర్లకి వర్షాలకు కూడా కోళ్ళు చచ్చిపోయి ప్రొడక్షన్ తక్కువైనాయి. గుడ్లకు కూడా అందుబాటులో లే రేట్ లేదని కొనేటోళ్ళు కూడా భయపడుతుర్రు. డజన్ గుడ్లు కొనే కాడ అర డజనే కొంటుర్రు. ఐదు రూపాయల కాంచి ఆరు రూపాయల వరకే ఎప్పుడు సేల్సింగ్ మంచిగా ఉండేది. ఇవాళ ఆరు రూపాయల గుడ్డు ఏడు రూపాయల వరకే సేల్స్ తగ్గింది. హోల్సేల్ మేము అమ్మే రిటైల్ రేటు మీద వాళ్ళు ఎనిమిది రూపాయలు అమ్ముతుర్రు ఇప్పుడు గుడ్డు.
ఎనిమిది రూపాయలు అమ్మటం వల్ల చాలా సేల్స్ తగ్గింది. బయటికి చలికి ఎక్స్పోర్టుగా ఉత్తరప్రదేశ్, ఢిల్లీ అక్కడ బాగా గుడ్లు పోతున్నాయి. ఇప్పుడు అక్కడ లారీలు వచ్చి ఇక్కడ నింపకపోవటం వల్ల మనకు రేటు బాగా పెంచారు. రేట్లు పెంచి దాన్ని గుడ్ల సేల్స్ మాకు ఏమాత్రం లేదు. వర్కర్లు ఖర్చులు కూడా లేబర్ ఖర్చు బాగా పెరిగింది. చిట్యాల అవతల చౌటుప్పల ఏరియా, మాల్మరిగూడెం ఆ ఏరియాలలో తెస్తున్నాం. ముప్పై వేలు గుడ్లు తెచ్చే కాడ ఇరవై వేలు తెస్తున్నాం ఇప్పుడు సేల్స్ని బట్టి. ఈ రైతులు ఇప్పుడు బాగా మంచిగా సేల్స్ ఉందని వాళ్ళు మాకు గుడ్లు ఇవ్వటం కూడా తక్కువ ఇస్తారు. ఇప్పుడు పది టేలు కొనే కాడ ఐదు టేలే కొంటుర్రు. ఇప్పుడు డజన్ గుడ్లు కొనే కాడ అర డజనే కొంటుర్రు. మేము పెంచుతున్నామని మా మీద కోపడుతుర్రు జనాలు. చలికి ఎక్స్పోర్ట్ బయటికి దేశాలు ఉన్నాయని ఇప్పుడు ఇక్కడ వాళ్ళు సేల్స్ తగ్గింది. అట్లా ఉంది కోళ్ళ పరిష్కారం. మా చేతిలో ఏం లేదు. మేము కూడా మా సమాజంలో లేబర్ ఖర్చులు అన్నీ పడుతున్నాయి, మీద ఇచ్చే పరిస్థితులు లేదు మాది. హోల్సేల్ మేము రెండు వందల పది రూపాయలు వేస్తున్నాం, వాళ్ళు ఎనిమిది రూపాయలు అమ్ముతుర్రు. మా ట్రాన్స్పోర్టు ఆరు వందల యాభై రూపాయలు ఖరీదు పేపర్ రేటే వచ్చింది ఇవాళ. దాని మీద అమ్మకుంటే మరి పరిష్కారం మాది చాలా ఆగమాగంగా ఉంది మాది. దీన్ని కూడా గవర్నమెంట్ ప్రజలు అందరూ అర్థం చేసుకొని ఇది చేసుకోవాలి. మాది కూడా సమాజంలో జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా లేదు ఇప్పుడు.
సాధారణ ప్రజలందరికీ గుడ్లు అనేది పౌష్టికాహారము. అవి తనకు ప్రజలందరికీ అందుబాటులో ఉన్న ధరలకు అందు అందుబాటులో ఉంటే కొనుక్కొని మంచిగా ఆహారాన్ని భుజించడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య ఒక ట్రే వచ్చేసి రెండు వందల పది రూపాయలకు పెరిగింది. గతంలో అయితే నూట అరవై నూట యాభై ఐదు రూపాయలకు ఉండేది. కానీ ఈ విధంగా పెరగడం వలన ప్రజలు కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకొని ఈ కోడిగుడ్లు అనేవి ప్రజలకు అందుబాటు ధరలోకి తీసుకొని వస్తే చాలా ప్రజలు సంతోషపడతారు. మంచి తనకు అందుబాటులో ఉన్నటువంటి పౌష్టికాహారాన్ని తిని సంతోషంగా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అలవర్చుకుంటారు. ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలి, ప్రజలకు అందుబాటులో ధరను తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.